సువాసనలు మన మీద ఎటువంటి ప్రభావాన్ని చూపిస్తాయి? మనసుపై సువాసన యొక్క ప్రభావం ఏంటి? ఎవరైనా బంధువులు ఇంటికి వెళ్ళినా, మిత్రులు ఇంటికి వస్తారని తెలిసినప్పుడు కానీ, చక్కటి సువాసన వచ్చే అగరవత్తులు కానీ, లేదంటే రూమ్ స్ప్రేస్ కానీ, లేదంటే సాంబ్రాణి కానీ, లేదంటే రకరకాల సువాసన వచ్చే ఈ మధ్యకాలంలో చాలా ఎక్కడ పడితే అక్కడ సువాసన వచ్చే అమ్ముతున్నారు అవి కానీ, రకరకాల పువ్వులు కానీ, మనస్సు హాయి కోల్పోవడం కోసం మనం పెట్టిన సందర్భాలు కనిపిస్తూ ఉంటాయి. మనం వెళ్ళినా మన ఇంటికి వచ్చినా మనకు అటువంటి ఉంటాయి. కొన్ని రకాల పువ్వులు మనసుకు హాయి కొలుకోవడం, మల్లెలు యవ్వనాన్ని కవ్వింప చేయడానికి, రొమాన్స్కి ఉపయోగపడతాయని తెలియడం అందరికీ ఈ విషయం మనకు తెలుసు. మల్లె పువ్వులు గల్లు అనే పాటలు కూడా ఉన్నాయి మల్లె పువ్వుల మీద. ఇది మల్లె అలాగా రకరకాల మల్లెల మీద రోజు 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 పువ్వ పువ్వ రోజు ఫ్లవర్స్ మీద, మల్లెల మీద, చామంతుల మీద, బంతి పువ్వుల మీద రకరకాల పాటలు కూడా ఉన్నాయి, కవితలు ఉన్నాయి. కొన్ని చోట్ల ఏ సినిమాల్లో వెళ్ళిన వెంటనే హాయి కొలిపే సువాసన వచ్చి శరీరంతో పాటు మనస్సు కూడా ప్రశాంతంగా ఉంటాయి. అంచేత కొన్ని కొన్ని ఏసీ థియేటర్లో ఆ ఎయిర్లోనే స్మెల్ వచ్చినట్టుగా అరోమాని యూజ్ చేస్తుంటారు. Aromatherapy అనేది కూడా యూజ్ చేస్తుంటారు చాలా మంది ట్రీట్మెంట్ పార్ట్గా. అంటే వివిధ సువాసనలు మనస్సుపై వేరు వేరుగా ప్రభావం చూపిస్తాయి అనేది మాత్రం నిజం అన్నమాట. అరోమాథెరపీలో ఉన్నది ఇది. అయితే ఇది ఎలా అనేది మాత్రం శాస్త్రవేత్తలు ఇప్పటివరకు కనుగోలేదు. వాసన మెదడుపై ఎలా ప్రభావించుద్ది అనే విషయం శాస్త్రవేత్తలకు నేటికి మిస్టరీగానే ఉన్నా ఫలితాలు మాత్రం నిజమే అంటున్నారు. ఈ ఫలితాలు ఎలా ఉంటాయి? శరీరంలో నొప్పులకు, మానసిక ఒత్తిడికి, హాయిగా నిద్రపోవడానికి రకరకాల సువాసనలు ఉపయోగపడతాయని శాస్త్రవేత్తలు నిర్ధారించారు. దీన్ని Aromacology అంటారు. ఈ వీటితో ఇచ్చే ట్రీట్మెంట్ Aromatherapy అంటారు. మనిషి ప్రవర్తనపై వివిధ వాసనల ప్రభావం ఏమిటని చెప్పే శాస్త్రం Aromacology అంటారు. అంటే aroma plus psychology or aroma plus science అని అర్థం Aromacology. ఇది నేడు ప్రత్యామ్నాయ వైద్య విధానంలో ప్రత్యేక పద్ధతిగా గుర్తింపు పొందింది. అంటే దీన్ని ఏమంటారు? Bach flower therapy.
అని అంటారనమాట. వివిధ పువ్వులతో తయారు చేసిన నూనెలను ఎసెన్షియల్స్ ఆయిల్ అంటారు. వివిధ జబ్బులకు ఉపయోగించే విధానాన్ని డాక్టర్ బ్యాచ్ కనుగొన్నారు. అంచేత దీన్ని బ్యాచ్ ఫ్లవర్ థెరపీ అంటారు. అలాగే బ్యూటీ క్లినిక్లలో ఎసెన్షియల్ ఆయిల్స్తో మసాజ్ చేసే విధానాన్ని అరోమా థెరపీగా పిలుస్తారు. హాయిగా, రిలాక్స్గా, మత్తుగా ఈ థెరపీ తీసుకునేటప్పుడు స్త్రీలు ఫీల్ అయ్యి ఉండడం గమనించి ఉంటారు. స్త్రీలు ఏంటి, ఇప్పుడు మగాళ్ళు కూడా చేయించుకుంటున్నారు. ఈవెన్ ఎయిర్పోర్ట్లో కానీ, పెద్ద పెద్ద షాపింగ్ మాల్లో కానీ చిన్న చిన్న కౌంటర్ పెట్టి ఈ ఆక్యుప్రెషర్లు, మసాజులు చేస్తూ ఈ రకరకాల ఎసెన్షియల్ ఆయిల్ వాడే వాళ్ళు ఈ మధ్యకాలంలో పెద్ద బిజినెస్ అయింది. మానసిక ఒత్తిడి తగ్గించడానికి, మానసిక ఒత్తిడి కారణంగా వచ్చే అనేక మానసిక శారీరక సమస్యలు తగ్గించడానికి ఈ సువాసనలు, వాటిపై ఆధారపడే చికిత్స పద్ధతులు, మసాజులు బాగా ఉపయోగపడతాయి అనేది చాలామంది ఎక్స్పీరియన్స్ని ఎంజాయ్ చేస్తుంటారు. మనిషి ఉద్వేగంపై, ఎమోషన్స్పై, బిహేవియర్పై సువాసన ప్రభావం అధికంగా ఉన్న నేటి పరిస్థితుల్లో ఈ విధానాలు బాగా ఉపయోగపడుతున్నట్లుగా రకరకాల అధ్యయనంలో, సర్వేలలో తేలింది. దాంతో సువాసనతో సంతోషాన్ని అమ్మే వ్యాపారాలు ఎక్కడ పడితే అక్కడ పెరిగాయి. ఎక్కడికి వెళ్ళినా సరే ఎయిర్పోర్టులో కానీ, ఫ్లైట్లు ఎక్కేటప్పుడు, దిగేటప్పుడు, రకరకాల షాపింగ్ మాల్లో, పెద్ద పెద్ద మెగా ఎగ్జిబిషన్లు ఎక్కడ చూసినా సరే ఈ కౌంటర్లు ఈ మధ్య ఉంటున్నాయి. టోక్యోలో షాపింగ్ చేసి అలసిపోతే, టోక్యోలో ఉదాహరణకు టోక్యోలో సువాసన వెదజల్లే టెలిఫోన్ బూతులు వంటివి నెలకొల్పారండి. టోక్యోలో షాపింగ్ చేసి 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 అలసిపోతే ఆ అలసటను సువాసన బూతులు అంటే మన టెలిఫోన్ బూతులు అనమాట తీర్చుతాయి. అలసిపోయిన వారు అద్దాల గది లాంటి దానిలోకి వెళ్ళి అక్కడ కరెన్సీ ఒక టోకెన్ వేస్తే మనీ మనం టోకెన్ వేస్తే స్లాట్ మిషన్లు వేస్తే ఆహ్లాదకరమైన సువాసనలు ముఖంపై విడుదలవుతాయి. హాయిగా వాటిని పీల్చి కొద్దిసేపటికి అబ్బా హాయిగా వదులుతారు. తాజా నిమ్మ సువాసన, తర్వాత పెప్పర్మెంట్ సువాసన గాలులు ముఖం మీద కాళ్ళ భాగంలో, చేతుల భాగంలో, ఛాతీ భాగంలో వెదజల్లుతాయి. దీంతో వారిలో అలసట, ఒత్తిడి తగ్గిపోయి తిరిగి శక్తి పుంజుకుంటారు. స్ట్రెస్ మేనేజ్మెంట్ క్లినిక్లన్నింటిలో ఈనాడు దీన్ని విరివిగా యూజ్ చేస్తున్నారు ఇటువంటి పద్ధతి. జపాన్లోని అనేక స్ట్రెస్ మేనేజ్మెంట్ క్లినిక్లో అలసి సొలసిన ఎగ్జిక్యూటివ్లకు వివిధ సువాసన వెదజల్లే ఏర్పాట్లు చేస్తున్నారు. క్రమంగా వారిలో ఉన్న టెన్షన్ తగ్గిపోతుందని ఈ క్లినిక్ నడిపే సైకాలజిస్టులు, సైకాట్రిస్టులు, ఇంకా ఆల్టర్నేటివ్ మెడిసిన్స్ వాళ్ళు భావిస్తున్నారు. అలాగే అమెరికా, జపాన్లోని అనేక హెల్త్ క్లబ్లలో, జిమ్లలో ఎక్సర్సైజ్ చేసే ముందు, తర్వాత అరోమా కాక్టైల్ ఇస్తారు. దానివల్ల తమ క్లయింట్స్ అద్భుతమైన రిలాక్సేషన్ పొందగలుగుతున్నారని వారు నమ్ముతారు. ఇప్పుడు ఇండియాలో కూడా ఎక్కడ పడితే అక్కడ ఇవన్నీ వచ్చేసాయి. ఈ ఆర్టికల్ నేను 30 ఏళ్ళ క్రితం రాశానంటే అప్పుడు ఇండియాకి అప్పుడప్పుడు వస్తుంది. ఇప్పుడు మాత్రం వేరే దేశాల్లో ఎంత ఎక్కువగా ఉందో ఇండియాలో కూడా అంత ఎక్కువగా ఎక్కడ పడితే అక్కడ మెట్రోస్లో కనిపిస్తుంది అన్నమాట. ఆఫీసుల్లో సువాసనలు. పరిశోధకుల అభిప్రాయం ప్రకారం మానసిక ఒత్తిడితో సతమతమయ్యే ఎగ్జిక్యూటివ్లు పనిచేసే ఆఫీసు రూముల్లో సువాసన వెదజల్లితే వారు అత్యధికంగా బెనిఫిట్ పొందుతారని నిర్ధారణ అయింది. ఈ పరిశోధన సారాన్ని ప్రభావితమైన జపాన్లోని కజమా కార్పొరేషన్ తమ సంస్థ మొత్తం సువాసన నింపే వ్యవస్థను ఏర్పాటు చేసింది. Total environment perfume control system TEPC అనే వ్యవస్థను ఏర్పాటు చేసి తమ సంస్థలోని ఎగ్జిక్యూటివ్ల సిబ్బంది రూముల మొత్తానికి నిరంతరం సువాసన వెదజల్లే వ్యవస్థను ఏర్పాటు చేసుకుంది. రకరకాల సువాసనలు సెంట్రల్ ఎండ్గా ఎయిర్ కండిషన్ సిస్టమ్ ద్వారా విడుదలయ్యేలా దాన్ని ఏర్పాటు చేశారు. కొన్ని సెంట్లను ఉదయం, మరికొన్నిటిని మధ్యాహ్నం, కొన్ని వాటిని సాయంత్రం వెదజల్లేలా ఏర్పాటు చేశారు. ఉదయం, మధ్యాహ్నం భోజనం తర్వాత విడుదలయ్యే సువాసనలు సిబ్బందితో బద్ధకాన్ని, స్తబ్దతను వదిలించుకుని కార్యోన్ముఖులు చేసే ప్రేరకాలుగా ఉపయోగపడితే సాయంత్రం విడుదలయ్యే సువాసనలు ఏకాగ్రత పెంపొందించేవిగా ఉంటాయి. కారణం, ఉదయం నుండి సాయంత్రం ఎడతెరిపి లేని పనులు చేసినప్పుడు ఏకాగ్రత తగ్గడం సహజం. ఆ సమయంలో ఏకాగ్రత పెంపొందించే సువాసనలు విడుదలవ్వడం వల్ల పని దక్షతతో చురుగ్గా చేయగలుగుతారు. అలాగే రిలాక్సేషన్ సెంట్లు విడుదలవ్వడం వల్ల వారిలో ఒత్తిడి తగ్గి వారిలో టెన్షన్ రిలీజ్ అయ్యి చాలా వ్యయంతో కూడుకున్నదైనా పెరిగే ఉత్పాదకతతో పోల్చితే ఇది చాలా చిన్న సమయం విషయంగా సంస్థ వారు భావిస్తున్నారు. కొన్ని పరిశోధనలు ప్రకారం జపాన్ ఆఫీసుల పరిశోధన సిబ్బంది వివిధ సువాసనలతో పరిశోధన జరిగింది. 13 మంది టైపిస్టులు నెలల పాటు అనేక సువాసన పీల్చేలా చేశారు. లెవెండర్ వాసన పీల్చినప్పుడు వారిలో టైపింగ్ తప్పులు కొట్టే స్థితి 20% తగ్గిందట. జాస్మిన్ వాసన పీల్చిన టైపింగ్లో 33% తప్పులు తగ్గాయట. లెమన్ సువాసనతో 54% తప్పులు కొట్టడం వల్ల తగ్గిందట. అంటే వారిలో 54% ఏకాగ్రత, దక్షత పెరిగాయని కూడా అర్థం. అమెరికాలో రెన్సిలియర్ పాలిక్లినిక్ నడుపుతున్న మనస్తత్వ శాస్త్రవేత్త రాబర్ట్ బేరన్ సువాసన వివిధ రీసెర్చ్ చేశాడు. ఆహ్లాదకరమైన సువాసనలు రూములు పనిచేయడం సిబ్బంది ఆసక్తిగా చూపిస్తారని, చాలా సహకార దృక్పథంతో మెలుగుతారని ఆయన చేసిన పరిశోధనలో తేలింది. ముఖ్యంగా వారిలో చురుకుదనం, సామర్థ్యం పెరగడం జరుగుతుందని ఆయన సెలవిస్తున్నారు. నేను లెమన్ ట్రీ హోటల్లో చాలా హోటల్లో ఉన్నానండి, పూనాలో కానీ హైదరాబాద్లో కానీ ఇంకా వేరే ఇంపార్టెంట్ మెట్రోస్లో లెమన్ టీలో ఉన్నాను. లెమన్ టీ హోటల్లోకి వెళ్ళిన వెంటనే లెమన్ స్మెల్ అలా రిలాక్స్గా ఉంటుందండి, హాయిగా ఉంటుందండి. హోటల్ పేరు లెమన్ ట్రీ, లోపలికి వెళ్ళినంటే లెమన్ ఉంటుంది. అన్ని చోట్ల ఉంటుందో లేదో తెలియదు కానీ నేను వెళ్ళిన చాలా హోటల్లో లెమన్ యొక్క సువాస గంధం వస్తుంది. చాలా కూల్గా, హాయిగా, ప్రశాంతంగా ఉంటుంది. అందుచేత ఒక పీరియడ్లో ఎక్కువ సార్లు నేను లెమన్ ట్రీలో హోటల్లో ఉండేవాడిని. యూనివర్సిటీ ఆఫ్ వార్విక్ వారు సువాసన వెదజల్లే క్యాసెట్లో రూపొందించారు. ఈ ఆర్డర్ క్యాసెట్ నిరంతరం మానసిక ఒత్తిడి ఉండే వారిపై ప్రాథమికంగా ఉపయోగించి చూశారు. వీరిలో చాలా మట్టుకు నిద్ర పట్టడానికి, టెన్షన్, యాంగ్జైటీ తగ్గడానికి, రకరకాల యాంటీబయాటిక్స్ లేదంటే నిద్ర సంబంధించిన మందులతో ఈక్వల్గా ఇవి బాగా పనిచేస్తున్నవారు. అంటే ఈ మెంటల్ హెల్త్ కోసం మందులు వాడే వాళ్ళ మీద ఇవి చేస్తే చక్కగా ఆ సువాసన వెదజల్లి వాళ్ళకి నిద్ర పట్టే మందులు లేకుండా హ్యాపీగా నిద్రపోవడానికి వీలవుతుంది అనేది ఐడెంటిఫై చేశారు. టెన్షన్, యాంగ్జైటీ, స్ట్రెస్ తగ్గడానికి మంచి సువాసన బాగా ఉపయోగపడుతుంది తెలిసింది. వార్విక్ యూనివర్సిటీ పరిశోధనలు ఆకలి తగ్గించే స్థితిపై పరిశోధన చేశారు. నేడు స్థూలకాయత్వం అనేది ప్రధాన సమస్యగా ఉంది. తినే తిండి తగ్గించడంకు సువాసన ఏమైనా సంబంధం ఉందా అని పరిశోధన చేశారు. డైటింగ్లో ఉపయోగపడే ఎపిటైట్ సప్రెసెంట్గా ఉపయోగపడే సువాసన వీరికి మనకి కనుగొనగలరు. సో వీటి రీసెర్చ్ బాగా పెరిగే కొద్దీ దీన్ని విపరీతంగా ఉపయోగిస్తున్నారండి. ప్రపంచంలో చాలా దేశాల్లో, ఆస్ట్రేలియాలో కానీ, టోక్యోలో కానీ, అమెరికాలో కానీ ఈ సువాసన ఉపయోగించి ఈసీజీలు, ఈజీలు కూడా తీస్తున్నారండి. రూమ్ స్ప్రేలు ఉపయోగించుకోవచ్చు, మంచి సువాసనలు ఎసెన్షియల్ ఆయిల్స్తో మసాజ్ చేయించుకోవచ్చు. ఏ రూపంలో సరే ఆహ్లాదకరమైన ఒక రకమైన చుట్టూ ఉంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది. ముఖ్యంగా యండమూరి వీరేంద్రనాథ్ గారు పుస్తకాలు రాసేటప్పుడు ఆయనకు నచ్చిన అగరత్తులు ఉపయోగించి తను ఆర్టికల్స్ రాస్తానని కూడా రాసుకున్నాడు. కానీ ఈ మధ్యకాలంలో ఎలర్జీలు పెరిగాయి కాబట్టి అగరత్తులు వాడొద్దని, ఈ సాంబ్రాన్ని వాడొద్దని నాలాంటి ఎక్కువ చెప్తున్నారు. కానీ హాయిగా ఉంటే ప్రశాంతంగా ఉండేటట్టుగా రకరకాల పద్ధతులు ఈనాడు కొత్తగా వస్తున్నాయి. ఆ పద్ధతిలో మీకు నచ్చిన పద్ధతి, ఇబ్బంది లేని పద్ధతిని వాడుకోండి.
బ్రెయిన్ మీద, మైండ్ మీద, బాడీ మీద చాలా ఉపయోగపడుతుంది. మసాజ్లు చేయించుకునేటప్పుడు కావచ్చు, బ్యూటీ క్లినిక్లో ఉన్నప్పుడు కావచ్చు, లేదంటే ట్రీట్మెంట్లు చేసుకునేటప్పుడు కావచ్చు, లేదంటే పిల్లల విషయంలో కావచ్చు, ఎన్నో రకాల్లో ఇప్పుడు అరోమా థెరపీని కానీ, అరోమాకాలజీని కానీ, లేదంటే బ్యాచ్ ఫ్లవర్ రెమెడీస్ని కానీ డిఫరెంట్ పేర్లతో పిలిచే రకరకాల విధానాల్ని ఈరోజు యూజ్ చేస్తున్నారండి. అది ట్రీట్మెంట్కి ఉపయోగపడుతుంది, మనసు హాయిగా ఉండడానికి, కూల్గా కంఫర్ట్గా ఉండడానికి ఉపయోగపడుతుంది. లైఫ్లో పెద్ద పెద్ద డెసిషన్ తీసుకున్న తర్వాత హాయిగా ఉండేటప్పుడు యాంగ్జైటీ, టెన్షన్, స్ట్రెస్ ఇవన్నీ రెమెడీగా కూడా ఉపయోగపడుతుంది. మీరందరూ మీకు నచ్చితే మీకు నచ్చిన వాటిలో ఫాలో అవ్వండి. ముందులే మంచి కాలం ముందు ముందుగా మీ Dr.KRANTIKAR. నమస్తే.